Swamiye Saranam Ayyappa, సర్వాపర రక్షకనే శరణమయ్యప్ప, భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాభాగో సాత్విభ్రం నమో నమ. Swamiye Saranam Ayyappa, శబరిగిరి వాసనే శరణమయ్యప్ప. Ayyappa Swamy స్వాములకంతా కూడా నియమాలు నిబంధనలు దీక్షలో భిక్ష పైన మనకు ఇక్కడ మనం మాట్లాడడానికి పోతున్నాం. ఇప్పుడు ఏంటంటే ప్యాంటు వేసుకొని, షార్ట్స్ వేసుకొని, టేబుల్ మీద కూర్చొని ఏమో ప్లేట్ పెట్టుకొని భోజనం చేయడం అని చేస్తుంటారు. అది ఎవరు చేయాలా? ఎవరికైనా కూడా వికలాంగులు ఉన్నారు, కాళ్ళు నడవలేరు, వృద్ధ వృద్ధ వయసులో ఉన్నారు, మోకాలు సహకరించట్లేదు, అటువంటి వాళ్ళు టేబుల్ పైన కూర్చొని భోజనం చేయడానికి అర్హులు, రైట్స్. ఇతర ఇతర స్వాములకి ఏంటంటే చక్కగా నీళ్ళపైన కూర్చొని విస్తరాకుని నీళ్ళతో కట్టి వేసుకున్న వంటి పదార్థాలన్నీ కూడా, ఇది కూడా నిబంధనలే, వేసుకున్న వంటి పదార్థాలు ఏదైతే కూరలు ఉంటాయో, కాయగూరలు ఉంటాయో, వంటి ఉంటాయో అవన్నీ కూడాను వేస్ట్ చేయకూడదు. ఆ వేస్ట్ చేయకుండా ప్రతిదీ కూడాను అన్నపూర్ణిగా మనం స్వీకరించాలి. ఓం భువ ఓం స్వం దచ్చతుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్ అని చెప్తూ ఇట్లా మూడుసార్లు నీళ్ళు తిప్పేసి స్వామివారి దగ్గర ఉపాసన, ఆ ఉపాసన అన్నట్టుగా మనం ఆ దీక్షను, ఆ నీళ్ళని స్వీకరించిన తర్వాత ప్రోక్షణం చేసుకొని ఆ ఒక మర్యాదతోని ఆ ఒక్క భోజనం అనేది చేయాలి. పోతే ఎక్కడ పడితే అక్కడ టిఫిన్స్ చేయకూడదు. ఏ రోడ్డు మీద ఆ రోడ్డు మీద పడే ఇడ్లీలు తినటం, బోండాలు తినటం, బజ్జీలు తినటం, ఆ పక్కన కిల్లి కొట్టు ఉంటుంది, ఎవడో ఒకడు సిగరెట్ తాగుతాడు, టిఫిన్ చేస్తుంటాడు, అలా ఊపుతాడు, ఆ పొగ వాసన అంతా అక్కడ వస్తూ ఉంటుంది, మాల ఉంటుంది, ఎంత అపవిత్రం అవుతుంది. ఇది బాగా దృష్టిలో పెట్టుకోండి. ఇది ఏదైనా కూడా మనకు వచ్చినటువంటి మెయిల్ మెసేజ్ ద్వారా ధర్మ సందేహాలు రావటం అనేది జరుగుతుంది కాబట్టి చెప్పడం జరుగుతుంది. సో ఈ నిబంధనలన్నీ కూడాను మీ మంచి గురించే, మీరు చెడిపోకూడదు, మీ యొక్క దీర్ఘాయుష్గా ఉంటారు, ఆయు ఆరోగ్యంగా ఉంటారు కాబట్టి చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఈ మీరు వీడియో చూస్తున్నారంటేనే మీ యొక్క జీవితంలో మంచి మార్పు జరుగుతున్నట్టుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క అద్భుతమైనటువంటి ఫలితం ఈ యొక్క జీవితంలో మీకు మంచి వెలుగును చూపించబోతుంది. ఎప్పుడైతే కూడా ఈ దీక్ష మార్గంలో ఈ యొక్క కార్యక్రమంలో మీరు పోతూ ఉన్నప్పుడు స్వామివారి ఒక వ్రత నియమాలు పాటిస్తూ చక్కగా బ్రహ్మాండంగా వస్త్రం కట్టుకొని అంగవస్త్రం కట్టుకొని కూర్చొని భిక్షాటన చేయండి. మంచి ఫలితం లభిస్తుంది, మంచి యోగదాయకం వస్తుంది. మాలదానం వేయడము మహాపుణ్య కార్యం, మహామోక్షదాయకం. అటువంటి మాలదానం వేసుకొని అపవిత్రం చేయటం అనేది చాలా దురదృష్టకరం. సో అటువంటి చేయకుండా ఉండడం చూసుకోండి. ఎందుకంటే ఎప్పుడైతే కూడాను రోడ్డు పైన ఇంకా ఇతర ఇతర కార్యక్రమం పైన ఉన్న దగ్గర ఇవన్నీ జరుగుతుంటాయి కాబట్టి చాలా జాగ్రత్త వహించవలసి వస్తుంది. కాబట్టి మాలని మీ మీ ప్రాణాన్ని ఏ విధంగా అయితే కాపాడుకుంటున్నారో ఆ మాలదారాన్ని కూడా అదే విధానంగా కాపాడుకుంటే మంచి ఫలితం లభిస్తుంది. స్వస్తి.